హాయ్ ఫ్రెండ్స్, NARRA SATHISH Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
కన్నూరి విజయ్ అందరితోని కలిసిమెలిసి ఉన్నవాడు. ఎన్నో ఊళ్ళల్లా ఎన్నో జిల్లాలల్లా కథలు చెప్పి అందరితోని మంచి పేరు తెచ్చుకున్న కళాకారుడు. మొన్ననే హఠాత్తుగా మరణమైపోయిండు. ఆయన కూడా నాతో కూడా కళాకారులల్లా మా కథకు కూడా వచ్చి నాతో కూడా కొన్ని కథలు కూడా చెప్పిండు. నన్ను ఎప్పటికీ మామ మామ అని పిలిచేది. పాపం ఆయన దూరం అయిండు. ఆ కన్నూరి విజయ్ ఆ మామకు ఎక్కడున్నా గాని సర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టాలి. తన తోటి కళాకారులు ఎంతో మంది బాధపడుతున్నారు. మరి వాళ్ళందరికీ కలల్ల నీడల్ల కనబడిపోవాలి ఆ విజయ్. ఎక్కడున్నా ఆ విజయ్కి మరి ఆత్మగల్ల విజయ్ తన యొక్క కొడుకు ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపాయే, జోడుగాని జోడుల్ల జోడు వాసిపోయిండు. తన కొడుకు వేయిన బాధతోని రంది పెట్టుకున్నాడు. మరి కొడుకు రామకృష్ణ చెట్టెత్తు కొడుకు 20 ఏళ్ళ కొడుకు దూరం అయిండు. మొన్ననే వాళ్ళ అక్క కూడా దూరం అయింది. మరి వాళ్ళ ఆత్మ శాంతి కొరకు మరి వాళ్ళ కొడుకున్న కొడుకు వాళ్ళ తండ్రికి ఆత్మ శాంతి కలగాలే. భార్య మమత, బిడ్డ శ్రావంతి, మరి తండ్రి రామయ్య కీర్తిశేషులు, తల్లి సుశీల కీర్తిశేషులు, అక్క మంగవ్వ కీర్తిశేషులు, మరి అక్కగల్ల భారతక్క, చెల్లె సుమలత, వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల విజయ్ గారి పేరు మీద నా తోటి కళాకారులు అయినందుకు ఆయన ఒక చిన్న పాట నేను పాడుతున్నా, వినండి. నువ్వు ఎక్కడెళ్ళిపోతివి విజయ్, నీ ప్రారంభంగా ఎవరికేవు చెప్పిపోతివో ఓ విజయ్. నీ తోటి కళాకారులవు నీ కొరకు బాధపడుతున్నావు. నీ మాట ఎంత చక్కదనము, నీ పాటెంత చక్కదనము. నువ్వు కట్టుకున్న గజ్జలు చిన్నవాయే, నువ్వు తొడిగిన అంగి, నువ్వు కట్టుకున్న ధోతి, నువ్వు చుట్టుకున్న చున్ని, అగో అవన్నీ వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతివానయ్యా. నీ కొడుకు రామకృష్ణ నిన్ను రమ్మన్నాడా విజయ్. నీ భార్య మమత, నీ బిడ్డ శ్రావంతి, ఓ నాన్న ఏ తొవ్వ రాస్తావా అని నీ బిడ్డ నీ తొవ్వ చూడబట్టే బిడ్డ శ్రావంత అని ఒక్కసారి పిలిచిపోదువు రావో.
నెలగూకి పొద్దే పొడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్నా.
నెలగూకి పొద్దే పడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్న.
అరరే నెలగూకి పొద్దే పొడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్నా.
నెలగూకి పొద్దే పడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్న.
నీతోటి కళాకారులము నీతో చూస్తా ఉన్నాము, ఏ తోవలను వస్తావు, మాటెంత సక్కాదనము రూపెంత సక్కాదనము, నీ పాటెంత సక్కాదనమే విజయన్నో. మాయన్నా వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్నా.
నెలగూకి పొద్దే వడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్న.
నీకొక్క కొడుకాని నీకొక్క బిడ్డని సంబూరపడ్డావు, చెట్టెత్తు నీ కొడుకు చేదాటిపోయేనా, అయ్యో నీ కొడుకు రమ్మన్నాడా విజయ్. మీరు ఇద్దరు కలిసి సరగలోకము లోపల మీరిల్లు కట్టుకున్నారా విజయన్న. అరరే నెలగూకి
నెలకూకి పొద్దే వడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే విజయన్న.
నీ ప్రారంభంగా నీ భార్య మమత నీ కాదికి రాలేదా? అగో నీ బిడ్డ శ్రావంతి నీ తొవ్వ చూడబట్టే మా బాబు వస్తాడు లడ్డు అని మా బాబు నన్ను పిలుస్తాడా అని ముద్దుగా లడ్డు లడ్డు అని నువ్వు పిలుచుకున్నావు. నీ పిలిచిన పిలుపులు నువ్వేడ దాసినవే విజయన్న. తాళంతా బలగా ఊలా మాయన్నో బలగాన్ని వాసినవా విజయ్,
నెలగూకి పొద్దే ఒలిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడొస్తావే విజయన్న.
నీ పాటెంత సక్కాదనమే విజయన్నో, ఏతో వారస్తావే మాయన్నా.
అరే నెలగూకి పొద్దే ఒడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడొస్తావే విజయన్న.
నువ్వు లేని నీ ఇల్లు చిన్నపోయింది, వాడ చిన్నపోయింది, నీ తోటి కళాకారులు నీ కొరకు బాధపడుతున్నారు. విజయన్న ఏ తోవనస్తాడో, బండి మీద వస్తాడా ఆటోల వస్తాడా అని నీ తోవ చూడబట్టే కొడుకు వెయ్యతో వల్ల నువ్వు వెళ్ళిపోతివా, మీ అక్క భారతక్క వెయ్యతో వల్ల నువ్వు వెళ్ళిపోతివా, నీ చెల్లె సుమలత మా అన్న లేడా అని నీ తోవ చూడబట్టే అన్న ఎల్లలకు అనుబంధమైన పండుగ రాకిట్ల పండుగ నాడు అన్నా, మళ్ళా రాకిట్ల పండుగ వస్తే నీకు కట్టే రాకెటు నీ పోటు కట్టు అన్నవా అన్నా. అయ్యో చెల్లాని నన్ను విలువనా అన్నో, ఏతో వారస్తావే విజయన్నా.
అయ్యో నెలగూకి పొద్దే వలసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడొస్తావే విజయన్న.
నెలగూకి పొద్దే పొడిసిందో మాయన్నా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే విజయన్నా. కీర్తిశేషులైన కన్నూరి విజయ్ మరి పెగడపల్లి గ్రామము మా నుండి దూరం అయినందుకు ఆయన ఆత్మ శాంతి కొరకు ఒక చిన్న పాట పాడిన మరీ విజయ్.
జై.